మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి. మాజీ శాసనసభ్యురాలు టీడీపీ ఇన్ఛార్జ్ కోళ్ళ లలిత కుమారి ఇంటి వద్ద నూతన సంవత్సర వేడుకలు. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం లక్కవరపుకోట మండలంలో మాజీ ఎమ్మెల్యే శృంగవరపుకోట టిడిపి ఇంచార్జ్ కోళ్ళ లలిత కుమారి ఇంటి వద్ద నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారాలు. రేపు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి రాష్ట్ర ప్రజలంతా కూడా అడుగు పెట్టబోతున్నాం. రెండు వేల ఇరవై మూడుకి స్వస్తి చెప్తూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ కలియుగ వెంకన్న స్వామి మన అందరి ఇంట ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, భోగభాగ్యాలతో ఆశీర్వదించాలని ఆ కలియుగ వెంకన్న స్వామిని మన అందరి తరపున నమస్కరిస్తూ కోరుకుంటూ మరొక్కసారి ఈ నూతన సంవత్సరం మన అందరి ఇంట ఆయు ఆయుర ఆరోగ్యాలతో ఆశీర్వదించాలని, సమాజ సేవ చేసే నాయకత్వానికి స్వాగతించాలని, ఆదర్శగా అడుగులు వేయాలని, రాష్ట్ర అభివృద్ధికి, రాజధాని నిర్మాణానికి, ఐదు కోట్ల ప్రజల భవిష్యత్తు తీర్చిదిద్దే నాయకత్వానికి స్వాగతం పలకాలని, ఆశీర్వదించాలని ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరి తరపున మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.